హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఎవరు కనిపించకుండా ఒక కేక్ మాత్రమే చూపిస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నారా? అవునండి, మా షంషన్ బర్త్డేది వ్లాగు. ఇది యాక్చువల్గా ఫోర్ డేస్ బ్యాక్ అండి. నాకు ఎడిట్ చేయడం కుదరక ఈరోజు పోస్ట్ చేస్తున్నాను ఎడిట్ చేసి. యాక్చువల్గా నేను హౌస్ వైఫ్ని కాదు కదా, వర్కింగ్ ఉమెన్ కాబట్టి అటు జాబ్ పరంగాను ఇటు ఇంట్లో పనులు చేసుకుంటూ ఎడిట్ చేయాలంటే కూడా కుదరట్లేదు. సో అందుకనే ఇది యాక్చువల్గా ఫోర్ డేస్ బ్యాక్ వ్లాగ్ అనమాట. ఇప్పుడు ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. సో మా షంషన్ బర్త్డే వ్లాగ్ అండి, చూసేద్దాం రండి. Thank you. మరి బీరువా కతుక్కున్నట్టుంది. ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుంది, దాని గురించి ట్రయల్స్.
జర్రా ఇదిరా ఎసా ఎసా.
కట్ చేసేటప్పుడు కూడా ఇబ్బంది అయింది.
ఓకేనా? బాక్స్ ఉందా?
వదిలే.
లైటర్ ఉంది డాడీ,
ఉంది, మ్యాచ్ బాక్స్ కిచెన్లో ఉంది,
లైటర్.
నేను తీసుకొస్తాను.
Hey guys,
Hello guys, welcome to our channel.
ఇది మంచం మీద నుంచి spoon తేవండి.
అరే ఇది కదిలి కదిలి కదిలి.
బాగా పనికి వచ్చింది కదా ఈరోజు ఇది.
ఇచ్చిన
అరే చెత్త అంతా పెట్టకరా అట్ట అక్కడ అక్కడే పెట్టరా. ఏదో తీసుకొచ్చింది.
అమ్మ లైట్లు ఆఫ్ చేయండి ఇక.
what?
సరే, యాక్చువల్గా సెల్ఫీ స్టిక్ పెట్టున్నాము, కెమెరా ఆన్ చేసి.
ఆగు, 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 ఆగు.
మా వాడు అది పడేస్తాడు అని చెప్పి అరుస్తున్నాం అనమాట.
చెప్తున్నాను అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళరా లైట్ తీయడానికి.
అక్కడ వద్దని చెప్పిండు డాడీ.
ఇవి ఉన్నాయి, టిష్యూస్ ఉన్నాయి, ఏం పర్లా.
వెలిగి
లైట్
అక్కకి
ఇంటి ఇల్లాలు
అరే లైట్ ఆఫ్ చేయి.
మీరెందుకు? ఏం బా
గెట్ లైట్.
అక్కడే ఉండు, అక్కడే ఉండు.
నేను ఒకటి వెలిగిస్తాను, నువ్వు ఒకటి వెలిగిస్తాను ఒకేసారి.
నేను చెప్పి పెట్టద్దురా అప్పుడే.
నువ్వు వెలిగించచ్చు లేదో,
మమ్మీ ఎట్టింది డాడీ, నా మీద నెట్టకు నువ్వు అన్నీ.
ఏ అట్లా ఏం ఉండదు.
భయం వేస్తుందమ్మా.
అవునా వెళ్ళిపోతారు.
రెండు నువ్వు వెలిగి.
కాదు, వెలిగిస్తా. ఎయిటీన్కి వన్కి ఒకేసారి వెలిగిద్దాం అంటున్నా నేను.
సరే.
నా గాలి కారిపోయిద్దేమో.
Happy birthday to you.
Happy birthday to you,
అయ్యయ్యో,
Happy birthday.
happy birthday
Light రాలే.
వెళ్ళరా.
Happy birthday to dear Shamshun.
చీకటిలో.
Happy birthday to you.
Happy birthday.
ఇట్లా పొంగి రాలే కదా
thank you to all.
Tissue papers ఎవరు తీసి పడేశారు ఇక్కడ నుంచి?
నేనే ఇక్కడే ఉంది, పక్కనే ఉంది.
అమ్మ, పైకి పొంగి రాలే కదా.
పొంగి వచ్చేలా కాదు నాన్న.
కట్ చేయి.
ఆహా, ఇక క్రీములు చూసుకో కానీ మొహం మీనే ఉంటాయి అని అనుకోకు అందరూ.
వద్దు.
రెండు అన్నీ.
అవును అక్క,
నీకంటే చూసుకో.
ఎందుకురా డబ్బులు తినాలని మా డాడీ చేత అమ్మయ్య సిల్క్ నాదే.
జర్రా జర్రా కల అవుతాను.
అమ్మ నాకు
ఫస్ట్
నాకు
రే ఆగండి, ఎప్పుడు తిన్నట్టు చేస్తారా?
ఇలాంటిది తినలే ఎప్పుడు.
నార్మల్గా పిల్లలు జంక్ ఫుడ్స్ అంటేనే బాగా ఇష్టపడతారు. మా పిల్లలు కూడా అంతే, కేకు, థమ్స్అప్ అన్నిటికి కూడా బాగా అట్రాక్ట్ అవుతారు.
అమ్మ వీడంటే
నజ్జి ఇట్రా, నువ్వు నజ్జి ఇట్రా.
Happy birthday to you.
అడంటారు
Thank you అమ్మమ్మ.
ఆఫ్ చేయాలా?
ఏ
వద్దు.
ఆగు ఒకసారి, ఒక నిమిషం ఇట్రా. తినేది అయిపోయింది కదా, తర్వాత స్క్రీన్ షాట్స్ తీసుకుందాం.
ఏ ఈ మాకే పంపదీసి
చేతికి రాస్తుంది, చేతికి రాసు.
హే
నేను
వద్దులేరా, ఇదంతా కేక్ అంతా తినిపించిన తర్వాత కొడదాం అది.
आप रखो, आप नको फिर खाना का टाइप करता थे रोज।
రా నాగు, రా నాగు, రా. Happy birthday to you Shamshon.
Thank you thank అటు
खोल बे,
అమ్మ ఆంటీ, అమ్మ ఆంటీ
అటు చూడు తారా, స్క్రీన్ షాట్ తీసుకుందాం తర్వాతకి.
నాకు చాకు.
मूछ खोलती नहीं है।
అంటే video
Shamsun happy happy birthday.
ఇప్పుడు పిల్లలు
అమ్మమ్మ పెట్టేశారు.
అందరూ అటు చూడటం సరిపోతుంది. దారా
జరగండి.
ఎలా ఉంది కేకు?
బాగుంది, ఇది నేను తినేస్తా.
బాగుంది.
వీడు ఒకటి తిండ కూడా.
నాకు ఇది వద్దు, నాకు ఇది వద్దు.
ఇద్దరు కలిపి పెట్టండి రా.
ఇదిగో,
ఇద్దరు కలిపి అప్ప అక్క పెట్టండి.
ఏహే ఆగు.
this is my gift.
పక్కలేదు.
ఓకే తినండి. Thank you తాగా.
ఇద్దరు కలిసి పెట్టండి ఒకేసారి. మీరు ఇద్దరు కలిసి ఒకేసారి పెట్టండి ఒక పీస్.
నువ్వు కూడా అటు పెట్టు.
నువ్వు అది తీసుకో.
ఆగండి ఆగండి ఆగండి, నేను ఇస్తా, ఆగండి.
మమ్మీ ఇచ్చింది, అలా పెట్టు.
ఆగ, అదే సగం చేయి వీడికి. అంతంత ఒకేసారి దాని నోట్లో కుక్కితే ఉండాలా ఏమవ్వాలి?
కొంచెం వంగాలి, కూర్చోలేదు.
అవసరం లేదు. వీడిదే.
ఇన్ని ఎత్తుకోవాలి అంతే. అంతే. అటు చూడండిరా.
నువ్వు కూడా పెట్టు.
ఏ పుయ్యకరా, ఏ పుయ్యకురానా.
వద్దు నాన్న, పుయ్యకు.
పుయ్యట్లే, నేను పుయ్యట్లే.
వీడు అల్లరి పిల్లోడు వీడు.
వేస్ట్ పిల్లలు.
ఒకటి దీవా.
అమ్మ నేను తింటా ఈ కేక్.
మేజర్ అయిపోయింది, పెద్దది అయిపోయింది.
సో గాయస్, మా అక్క అయితే మేజర్ అయిపోయిందంట. సరే మేజర్ అయిపోయింది కూడా.
ఎవర్రా గాయస్?
మన ఆడియన్స్ డాడీ గాయస్ అనక ఏమన్నా చెప్పు. గాయస్ అనక ఏమన్నా
ఓకే, స్నానం కన్నా
ఆగండి, ఆగు ఆగు, వెయిట్. అక్కడ పెట్టు
మమ్మీ
అటు పెట్టు. మమ్మీ ఏం చేస్తుంది?
వాడిని వాడిని తీసుకొని చిన్నోడిని
ముందు, ఇది ఇది అటు పెట్టేసి ఫస్ట్ అది ఇది కొడదాం.
ఇది వద్దని చెప్పి మరి కొడతా ఉంటుంది.
కేక్ తీసేసిన తర్వాత కొడదాం అన్నావుగా.
మీ ఇష్టం, మరి ఊడ్చుకోవాలి, అర్థం చేసుకోవాలి మీరు.
తినేది అక్కడ కదా.
ఇప్పుడు ఇంటి నిండా ఇది ఎందుకు అదే మొన్న ఒకనాడు కొట్టేనాడు అంతే అయింది.
సరేలే వదిలే,
రేపు పొద్దున్న
కావాలంటే బయట
బయట కొడదాం.
నేను కొడతా అది కూడా.
తిన్నాక.
ఆ బయట వాన పడితే మొత్తం వస్తుపోద్ది కేక్.
ఇప్పుడు కాదు,
అమ్మ నాకు డైరీ మిల్క్ కావాలమ్మ.
తినేస్తా.
తినేస్తావా? ఎందుకు అడ్డంగా పెట్టు,
నేను కూడా.
వాళ్ళు ఎంతో పడదు.
తినే.
అమ్మ
అరే నాకు కొంచెం
మొన్న అయితే మీ మీరు తిన్నారుగా రెండు గుడ్లు మరి.
నాకు ఏది? అమ్మ నా డైరీ మిల్క్, నా డైరీ మిల్క్.
ఇదిగో ఇంకో డైరీ మిల్క్ అంటే ఏంది నాకు?
ఇది నాకు.
ఏ వాడు అది తీసుకుంటున్నాడు.
మా హస్బెండ్కి కూడా పిల్లల్లాగానే చాక్లెట్స్ అంటే బాగా ఇష్టం అండి. యాక్చువల్లీ తనకు షుగర్ ఉంది, అందుకని తన చేతిలో నుంచి చాక్లెట్స్ లాక్కొని అక్కడ ఇచ్చేసాను అనమాట పిల్లలకి.
పెట్టండి చాక్లెట్.
ఇప్పుడు నేను ముద్ద పెడతా.
ఏ వద్దు, ఒక్కటి తిద్దాం. ఇది తిన్నాక అప్పుడు తింటున్నారు కానీ ఇంత నుంచి.
తింటామని చెప్పాం, తింటాం. చాక్లెట్ పురుగులు ఉన్నాయి, జాగ్రత్త.
వీడియో ఆఫ్ చేసి ఎప్పుడో మళ్ళీ ఎవరు ఆన్ చేశారు? నేను యాక్చువల్లీ ఇక్కడ వీడియో ఆఫ్ అయిపోయింది అనుకున్నాను.
సో గాయస్, మమ్మీ బయట స్టైల్లో చికెన్ లెగ్ పీస్ చేసింది ఫ్రై.
రియల్లీ బాగుంది,
ఏం గాయస్,
చాలా బాగుంది.
ఏ వీడికి వద్దా?
బయట ఎట్లయితే చేస్తారో అట్లా చేస్తారు దీన్ని.
నజ్జిదా
బయట మనం తినేటప్పుడు ఎట్లుంటా అట్లుంది.
ఇక్కడ పోరా.
హాతా ధోలే కానా నజ్జి?
क्या बोलते కానీ నాకు
ఏ నానా తిను
లెగ్ పీస్ వద్దా? లెగ్ పీస్ వద్దా?
నజ్జి, వాసన చూసి వద్దంటావేరా?
డాడీకి పట్టిన
ఓ తినవా, నాకేం అక్కర్లేదు.
డాడీ కోసం పెట్టావా?
తీసుకో.
వాడి ముఖం
తినవా?
కొంచెం టేస్ట్ చెయ్యి, ఒక్కటి ఒక్క పీసు, ఒక్క బైట్ చెయ్యి,
కొద్దిగా తిను.
ఫోటో కోసం.
కొద్ది కొరుకు
కింద పోతాను.
అన్నం కంట
ప్లీజ్ నజ్జమ్మ.
మమ్మీని డిసప్పాయింట్ చేస్తావా?
ఇదిగో.
Thank you నజ్జులు. యాక్చువల్గా చికెన్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అక్కడ చికెన్ లెగ్ పీసెస్ మూడే ఇచ్చాడండి. అది లేట్ అవుతుంది అని చెప్పి ఇంకా మూడే తీసుకుని వచ్చేసి ఫ్రై చేశాను. మనం చేసినవన్నీ తినకపోతే పిల్లలు చాలా బాధేస్తుంది కదా. ఇక్కడ కూడా నాకు కూడా చాలా బాధేసింది. యాక్చువల్గా chicken leg pie leg piece fry చాలా బాగా కుదిరింది, కానీ మా చిన్నోడు వద్దనేసరికి చాలా బాధ వేసింది. ఒక బయటన్నా కొరకరా అనేసరికి ఇంకా కొరికి తిన్నాడు, చాలా హ్యాపీగా అనిపించింది. సో మేము ఇలా మా డిన్నర్ని ఎంజాయ్ చేస్తూ తిన్నాము చికెన్ కర్రీ లెగ్ పీస్ ఫ్రైతో. అలాగే ఇప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేశాను, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఎక్కడైనా బేసిక్స్ కనుక నేను నేర్చుకోవాల్సి ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. తప్పకుండా అయితే వీడియోస్ని చూడండి, ఎంకరేజ్ చేయండి నన్ను. Thank you so much for watching.